Welcome to VVB 9 News channel, Vangapalli. Warangal Hyderabad జాతీయ రహదారి వంగపల్లి మోటకొండూర్ వెళ్లే అండర్ పాస్ బ్రిడ్జి దగ్గర కొద్దిసేపటి క్రితం కంటైనర్ వెహికల్ ఎంజీ యాక్టర్ మరియు బొలెరో వాహనానికి ఢీకొట్టి కింద పడిపోయింది. ఎలాంటి ప్రాణాపాయం జరగలేదు. కొండా సురేఖ వరంగల్ వైపు వెళ్తూ ఉండడంతో ఆగి మానవత్వాన్ని చాటుకొని ఎంజీ హెక్టార్ వెహికల్లో ఉన్న బాధితులను అంబులెన్స్లో ఎక్కించి పంపించే వరకు దగ్గరే ఉండి చూసుకున్నారు.